అందే ఎల్లయ్య అసలు పేరు ఆయనది, Ande Sri అని మనమే పేరు పెట్టినాం దానికి, ఆయన పేరు అట్లా. ఆయన మట్టి బిడ్డ, రేబర్తి మట్టి బిడ్డ. ఆయన మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసింది ఒక తాపీ మేస్త్రి, అనాథగా పెరిగిండు, గొర్రెల కాపరిగా బతికిండు. ఆయనకు అన్ని వర్గాల వాళ్ళు సాయం చేసారు ఆ ఊర్లే. కాబట్టి నాకేది కులం లేదన్నాడు. అందరు సహకరించారు నాకు బతకడానికి, అందరు అన్నం పెట్టిన నీడ ఇచ్చిండ్రు. కాబట్టి కులాన్ని నమ్మను నేను అని చెప్పిండు ఆయన. నేను విశ్వమానవుని అని చెప్పేటోడు. అయితే ఆయన కవిత్వం చూసి ఆ పక్కనే ఊరు కృష్ణాజిపేట గూడెం అని ఉంటుంది, ఆయన సాదం రాజన్న, అప్పుడే వర్తమానం పత్రిక పెట్టినాము. ఆ పత్రికలో ఆయన ఇంటర్వ్యూ చేసింది చూసి చాలా ఆశ్చర్యపోయిండు. తాపి మేస్త్రి ఏంది ఇంత అద్భుతంగా రాయడమైంది. ఆయన పేరే మా శేఖర్ అని ఈనాడు మా చీఫ్ ఉండే, ఆయన ఎడిటర్గా ఉండే, ఆ తర్వాత మాతోటి వర్తమాన పత్రికలో ఉండే ఆయన. ఆయన తాపి ధర్మారావు అన్నాడు. తాపి మేస్త్రి కాదు నువ్వు తాపి ధర్మారావు అన్నాడు. అద్భుతంగా రాసేవాడు. ఆ తర్వాత ఆ శేఖర్ గారి భార్య ఆమె ఝాన్సీ గారు, doctor Jhansi mental hospital superintendent ఆమె. ఆమె అప్పటికే ఆడవాళ్ళ మీద, ముఖ్యంగా జోగిన్లు దేవదాసుల మీద పరిశోధన చేసింది. డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, మేము సినిమా తీయాలనుకుంటున్నాం జోగిన్ల మీద అన్నది. అంటే గంగా అనే సినిమా తీసిండ్రు. పాపం ఆ సినిమా అక్కడక్కడ ఆడింది కానీ ఎక్కువ ఆడలేదు. 80 లక్షలు ఖర్చు అయినాయి, ప్రాపర్టీ అమ్ముకున్నారు, పైసలు రాలేదు. ఎప్పుడు Ande Sri బాధపడేవాడు, అన్న 80 లక్షలు పెట్టిండన్న, నేను కూడా పాటలు రాసిన, ఆయన జర్నలిస్ట్ కదన్నా, జర్నలిస్టు ప్రాపర్టీస్ అమ్ముకున్నాడు, అమ్ముకొని పైసలు పెట్టి పైసలు రాకపోయాయి. కానీ ఆమె మాత్రం మేము బాధపడలేదు. డాక్టర్ ఝాన్సీ మాత్రం మేము అనుకున్న నెరవేర్చిందండి, ఎప్పటికి ఉంటుంది. ఇప్పుడు నిజమే, నేను ఎప్పుడు బాధపడుతుంటే చెప్పాను, ఎవరు చూస్తలేరు ఆ సినిమా, అప్పుడు చూడలేదు ఇప్పుడు చూడలేదు, గంగా అనే సినిమా వచ్చిందని, జోగిని వ్యవస్థను ఉతికి పారేస్తూ సినిమా తీశారని అది ఎవరికి తెలియకపోయా అంటే మేమేం చెప్పినామంటే దాన్ని ఓటీటీలో పెడదామని చెప్పినాం. ఇప్పుడు మనం ఆ పని చేయాలి, గంగా సినిమాను ఓటీటీలో పెట్టాలి. వాళ్ళ అన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకొని అట్లా పెడితే Ande Sri ఆత్మశాంతి కలుగుతుంది ఒకటి. రెండవది, తెలంగాణ ఉద్యమంలో గద్దర్ నాయకత్వంలో మళ్ళీ తొలి దశ ఉద్యమం ఏమో 16లో జరిగింది. మలిదశ ఉద్యమంలో కవులు కళాకారులే ముందున్నారు. గూడంజన్న కావచ్చు, గద్దర్ అందరికంటే ముందున్నాడు. గద్దరు, గూడంజన్న, జయరాజు, Ande Sri, ఇట్లా అందరిని తీసుకొచ్చి గోరటెంకన్న వీళ్ళందరినీ ముందు పెట్టినాం. ఏపూరి సోమన్న ఉండేవాడు, మిట్టపల్లి సురేందరు, మారోజు వీరన్న, మారోజు వీరన్న పాటలు కూడా పాడేది. ఆయన భార్య చైతన్య, వీళ్ళంతా చైతన్య అద్భుతమైన సింగర్ ఆమె, విమలక్క శిష్యురాలు ఆమె, విమలక్క, వీళ్ళందరూ కలిసి మేము తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు కవులనే ముందు పెట్టినాం. ఎందుకంటే జనాన్ని ఉద్రేకపరచాలి, చైతన్యపరచాలంటే పాటలే ఉండాలి. ప్రజల సంస్కృతి ద్వారా మాత్రమే మనం రాజకీయ ఆధిపత్యాన్ని కొట్టగలుగుతాం. ప్రజల సంస్కృతిని ఆయుధంగా మలుచుకోవాలని పాలో ఫ్రేరి అన్నాడు. అందుకని మేము అప్పుడు శౌర్యయాత్రలు పెట్టినాం. ఎక్కడ తెలంగాణ స్తూపాలు ఉంటే అక్కడ పోవాలి, పోయి స్తూపాల దగ్గర ప్రతిజ్ఞ చేయాలి, స్తూపాలకు దండం పెట్టాలి. తెలంగాణ స్ఫూర్తి ఇది, తెలంగాణ శౌర్యం ఇది, ఆ శౌర్యాన్ని తిరిగి రగిలించాలని చెప్పి ఊరూరు తిరిగినాం. అది గద్దర్ మీద 6 తూటాలు కాల్చింది అందుకే. ఆ తర్వాత మళ్ళా మూలకు పడ్డది. పడ్డదాన్ని 2-3 నెలల తర్వాత మళ్ళీ మొదలు పెట్టేసిన దాన్ని. అప్పటికి కేసీఆర్ లేడు. గద్దర్ మీద 6 తూటాలు కాల్చినప్పుడు కేసీఆర్ ఎక్కడ లేడు, ఆయన అప్పుడు చంద్రబాబుతోటే ఉన్నాడు. కానీ కళాకారుల వల్లనే ఈరోజు తెలంగాణ వచ్చిందని చెప్పాలి మనం. కళాకారులు లేకపోతే వచ్చేది కాదు. వాళ్ళందరూ మట్టి బిడ్డలు, ఎక్కువ మంది దళితులు, బీసీలు దాంట్లో ఉన్నది. వాళ్ళే ఊరూరు తిరిగి చిందోళ్ళు, యక్షగానమోళ్ళు, ఆఖరికి చుక్క సత్తయ్య లాంటి ఒగ్గు కళాకారుడు కూడా వచ్చి గద్దరంటే నిల్చొని, గద్దర్ గురువు ఆయన, ఆయన కూడా వచ్చి గొంగడేసుకొని వచ్చి గొంగడి ఆయన చూసి నేర్చుకుంటే సుద్దాల అశోక్ తేజ, సుద్దాల హనుమంతు వీళ్ళందరూ చుక్క సత్తయ్యని చూసి నేర్చుకున్నారు. హనుమంతు కూడా అంతే, హనుమంతు కూడా గొంగడేసుకుని తిరిగేవాడు. ఇట్లా ప్రజల సంస్కృతి, గొర్రెలు కాసే వాళ్ళ సంస్కృతి, గొంగడేసుకునే వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సంస్కృతిని ముందుకు తీసుకొచ్చి పెట్టినారు. ప్రజల భాషనే. ఇప్పుడు మనం ఎక్కడ అన్నాం అనుకోండి, ఏడ కనిపిస్తలేడు మనిషి అన్నవాడు అని చెప్పడానికి యాడ అనొద్దు, ఎవరు ఎక్కడ అన్నారు అన్నారు. ఎక్కడ అనొద్దు, మనము మా ఊర్లో ఎట్లా అంటారు యాడనే అంటారు, ఏడని కూడా అనం, యాడనే అంటాము. అదే అండి జనం భాషనే తీసుకొచ్చి పెట్టినారు, జనం సంస్కృతిని తీసుకొచ్చి పెట్టినారు. ఆంధ్ర వాళ్ళందరూ ఆశ్చర్యపోతురు, ఈర్ష్యపడుతురు కూడా, ఇంత సంపన్నమైన సంస్కృతి ఉంది, ఇంత సంపన్నమైన సాహితీ సంస్కృతి ఇక్కడ ఉన్నది, మా ఆంధ్రలో లేదు, చచ్చిపోయింది అని చెప్పేవాళ్ళు. అక్కడ ఉండేది, కానీ ఇంగ్లీష్ చదువులు వచ్చి కాలం వచ్చి కొట్టుకుపోయింది. తెలంగాణలో మాత్రం నిజాం వ్యతిరేక పోరాటంలో అందరూ దాన్ని కాపాడుకున్నారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా కాపాడుకున్నారు. తెలంగాణ ఉద్యమం విజయవంతమైందంటే అది కవులు కళాకారులకే ఆ కీర్తి దక్కుతుంది. అందుకని అందెశ్రీని ఈరోజు చాలా చక్కగా ప్రభుత్వం గౌరవిస్తున్నది. నిజమే, రుణం తీర్చుకోవాలి. గద్దర్ని కూడా గౌరవం. గద్దర్ చనిపోయినప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, ఆయన పీసీసీ అధ్యక్షుడు, కానీ ఎల్బీ స్టేడియంలో పెట్టి చేసిండు. పీసీసీ ఆధ్వర్యంలో అన్ని జరిగినాయి, ఇప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగినాయి. అందుకని మనము ఇంకా దీన్ని ముందుకు తీసుకొని పోవాలంటే సాంస్కృతిక సారస్య వ్యవస్థ ఉన్నది, పాత సంస్కృతి అంతా వెలికి తీయాలి, కౌలు కళాకారులను వెలికి తీయాలి. తెలంగాణలో ఎంత సాహిత్య సంపద ఉందో దాన్ని అంతా తీసుకొచ్చి పట్టం కట్టాలి. అప్పుడే రేపు ప్రజల తెలంగాణ ఏర్పడింది. ఇప్పుడు ఊరికే భౌగోళిక తెలంగాణ ఏర్పడింది, రాజకీయ తెలంగాణ ఏర్పడింది తప్ప ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడలేదు. ప్రజాస్వామిక తెలంగాణ కోసమే ఈ కవులు కళాకారులందరూ తప్పించింది, వాళ్ళే దానికోసమే కళలు కన్నది. వాళ్ళు కళలు సాకారం కావాలంటే ప్రజల సంస్కృతిని వాడుకొని ప్రజల తెలంగాణ తీసుకురావాలి, ప్రజాస్వామిక తెలంగాణ తీసుకురావాలి. అప్పుడే వాళ్ళకు అసలైన నివాళి అవుతుంది.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో సాధ్యమవుతుంది అంటారా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షులు?
ఆయన సాధ్యమైంది వాళ్ళు కాదు, పౌర సమాజం చేయాలి, ప్రభుత్వాలు చేయి. ఆయనకు చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా బలహీనతలు ఉంటాయి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు అన్నీ ఉంటాయి. అందుకని వాళ్ళకు కాదు, మొన్నటిదాకా టీఆర్ఎస్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇందులో ఉన్నారు కదా, వాళ్ళు చేయనిస్తారా? వాళ్ళందరూ ఏ జిల్లా పోయినా టీఆర్ఎస్ ఉన్న వాళ్ళే ఉన్నారు, అంతే కదా. టీఆర్ఎస్ చెరువు ఎండిపోయింది, కాంగ్రెస్ చెరువులోకి చేరినాయి అవన్నీ మొసళ్ళు, అవే ఉన్నాయి, వాళ్ళు చేయనియరు. పౌర సమాజం వేయాలి. అప్పుడు ఎక్కడ చేయనిచ్చిండ్రా? చంద్రబాబు చేయనిచ్చిండ్రా? చేస్తే 6 తూటాలు కాల్చింది కదా గద్దర్ మీద. మరి అప్పుడు అట్లనే ఉంటుంది వాళ్ళది, ఏముంటుంది, వాళ్ళు ఏం చేయరు. ఈ ప్రభుత్వం కూడా చేయనియది. పౌర సమాజం చేసింది అప్పుడు కూడా, ఇప్పుడు పౌర సమాజం వేయాలి. వాళ్ళు పౌర సమాజం నుంచి వచ్చిన వాళ్ళే కదా, రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. రాజకీయాలు వచ్చిన వాళ్ళు అయితే అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చుంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఏది చెప్తే ఆ దొంగ పనులు చేస్తారు.
సార్, తెలంగాణ సంపాదించుకున్న రత్నాలు ఏవైతే ఉంటాయో, ఇటు అందెశ్రీ కావచ్చు, లేకుంటే గద్దర్ కావచ్చు, వీళ్ళంతా కొంత కనుమరుగవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వచ్చే యువతరానికి మీరేం చెప్తారు, తెలంగాణలో ఉన్న యువతరానికి?
ఇప్పుడు వాళ్ళ స్ఫూర్తి ముందుకు తీసుకొని పోవాలి, వాళ్ళ పాటలన్నీ తీసుకోవాలి, పాటలకు పట్టం కట్టాలి, వాళ్ళ సంస్కృతికి పట్టం కట్టాలి. మళ్ళీ చిందు, యక్షగానము, భాగవతులు, ఒగ్గు కళాకారులు ఇవన్నీ మళ్ళీ ముందు తీసుకొని రావాలి. తీసుకొచ్చేసి ఆ గీతాలనే ముందు తీసుకొని పెట్టాలి. ప్రజల సంస్కృతే పెట్టాలి, సినిమా సంస్కృతి కాదు. సినిమా వాళ్ళు వీటిని సినిమాలు తీయాలి. సినిమాలు తెలంగాణకు వ్యతిరేకం కదా. మరి అంత పెద్ద సినిమా వాడు రోజు తీస్తుంటే సినిమాలో నా పేరు యాదగిరి, మా ఊరు భువనగిరి, నా పని దాదాగిరి అని చెప్పి తెలంగాణలో జోకర్లుగా విలన్గా చూపించింది కదా. సినిమాలు అంతే ఒక్క దేశభక్తి సినిమా తీసిండ్రా? తెలుగు సినిమా అంటేనే అంత బూతే బూతే కదా ఉండేది. ఎందుకంటే ప్రొడ్యూసర్ చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు, తాగుబోతులు, వాగుబోతులు, వదురుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులే కదా వాళ్ళంతా, వాళ్ళే కదా. మరి వాళ్ళని పాటతోటి కొట్టినాం కదా మనం, పాటల్ని తూటా చేసుకున్నాం. ఏమైంది? సినిమా ఉందా తెలంగాణలో? సినిమా ప్రభావం ఏం లేదు, పాటల ప్రభావం ఉంది. సినిమా వాడు గద్దరు వీళ్ళతో వస్తే పారిపోవాలి వాడు, అంతే కదా. చంద్రబాబు నాయుడు సినిమా మనిషే కదా, వాళ్ళ మనిషే కదా, 6 తూటాలు కాల్చిన కదా. ఎక్కడ పోయింది చంద్రబాబు నాయుడు? పరారాయవాడు.
ఇప్పుడు అందెశ్రీది పాఠ్యపుస్తకాలు పెట్టాలని చెప్పేసి కూడా వినబడుతుంది కదా, మీరేమంటారు?
పాఠ్య పుస్తకాలు పెట్టాలి, చెప్పాలి కదా, పాటలు చెప్పాలి, దాని వెనుక కథ కూడా చెప్పాలి. ఏదో ఆ బల్బు అమెరికా వాడు అమెరికాను కొలంబస్ కనిపెట్టిన, బల్బును థామస్ ఎడిసన్ ఆల్వా కనిపెట్టిన, ఏమవుతుంది? మాయమైపోతుంది అనుకోండి, అది బయటికి చెప్పాలి. మాయమైపోతుందా లేదా వేరే విషయం. అది పట్టణాల్లో మాయమైపోతుండు మనిషి, ఊర్లలో ఉన్నాడు. ఊర్లలో చదువు రాని వాళ్ళు, వ్యవసాయం చేసేటోళ్ళు, శ్రమజీవులు, వాళ్ళు మనుషులే, వాళ్ళు ఆదివాసులు మనుషులే. పట్టణాలు చదువుకున్న వాళ్ళు మనుషులు కాదు. వాడు మాయమైపోయిండు. ఎందుకంటే ఇప్పుడైతే ఇంకా అన్యాయం, మిర్రర్ లైఫే కదా. సెల్ ఫోన్ మిర్రర్ చూస్తాడు వాడు, టీవీ మిర్రర్ చూస్తాడు, కంప్యూటర్ మిర్రర్ చూస్తాడు. ఇంకేముంటుంది వానికి? ఏం జ్ఞానం ఉంటుంది? తెలివే ఉండదు. తెలివి ఇంగ్లీష్ చదువుకుంటే కూడా వాడు ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్, చిలకలా ఇంగ్లీష్ పలుకుతాడు. అంత చిలకకెంత తెలివి వానికంత తెలివి, చిలక ఎంత నీతో వానికంత నీతి. అందుకని మళ్ళీ మనము వీళ్ళని తీసుకొచ్చేసి వీళ్ళ పాటల ద్వారా, మాటల ద్వారా, ఆటల ద్వారా తెలంగాణ సంస్కృతిని జాగృతం చేయాలి. మళ్ళీ మానవత్వాన్ని పుట్టించాలి. చదువుకున్న మానవత్వం ఉండదు, చదువురానికి ఉంటుంది, అంతే కదా. పట్టణాలకు పోతే యాక్సిడెంట్ అయితే పక్కింటోడు పోతుంటాడు, నువ్వు యాక్సిడెంట్ అవుతుంది, ఎవరైనా పోతాడా? ఆదుకుంటాడా? మా అయితే షూట్ చేస్తుంటాడు. అదే ఊర్లో యాక్సిడెంట్ అయితే చదువురాని వాళ్ళు 100 మంది ఊరికి వస్తారు వానికి. వాళ్ళు మానవులు, పట్టణాల్లో ఉన్న మానవులు కాదు కదా. రేపటికి పోతే ఓ 100 మంది ఊరికి వస్తారు, లేపుతారు. అందుకని చదువుకున్న వాళ్ళకు, చదువు రాని వాళ్ళకున్న జ్ఞానం, వాళ్ళకున్న నియతి నీతి వీళ్ళకు కూడా చెప్పాలి.
సార్, ఇక్కడ జై జై హే తెలంగాణ పాటను గత ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదంటారు? ఎందుకు రాష్ట్ర గీతంగా ప్రకటించలేకపోయింది?
ఎందుకు ప్రకటించలేదంటే ఆయన కేసీఆర్ నేనే తెచ్చినా అని చెప్పుకోవాలి. ఆయన తెలియదు కదా. ఒక్కసారి ప్రకటిస్తే అప్పుడు గద్దర్ పేరు కూడా అడుగుతారు కదా, ఏమైనా ప్రకటించిన గద్దర్కి 4 గంటలు కూర్చున్న ఇంటర్వ్యూ చేయలేదు కదా. ఆయన ఏం చెప్పిండు, గద్దర్ ఎందుకు వచ్చిండు, తీసుకొచ్చింది తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టింది గద్దరు, నేను, ఇన్నారెడ్డి వీళ్ళమే కదా. అప్పుడు ఏమవుతుంది, గద్దరే తెలంగాణ కోసం పనిచేసిండంటే కేసీఆర్ ఏం చెప్పిండు, నేనే అన్నాడు కదా, నేను జాతి పిత అన్నాడు కదా. నువ్వు జాతి పితవు కాదు, నువ్వు జాతి పీతవు, గద్దరే జాతి పిత అనొచ్చు. కొండ లక్ష్మణ్ బాపూజీ అంత పెద్ద ఆయన పేరు చెప్పుకున్నా ఎప్పుడన్నా తెలియదు కదా. ఆయనకి ఇల్లు ఇస్తే ఆయన ఇంటికాడ బయటికి పంపిస్తే పోలేదు, చచ్చిపోతే కూడా పోలేదు. కేసీఆర్ ఇచ్చింది, ఆఫీస్ ఇచ్చింది ఆయనే కదా మరి. అందుకని ఇది కూడా అంతే, నేనేం చెప్పుకోవాలి. కాబట్టి ఈయనకు కూడా ఇవ్వలేదు, గద్దరికి ఇవ్వలేదు అవకాశము, ఈయనకి ఇవ్వలేదు, దగ్గర మాట్లాడలేదు. పాటలు అది చేయి ఇది చేయి అని చెప్పి నా పేరు రాయమన్నట, నేనే అని రాయనట, మహాత్మా గాంధీ తర్వాత నేనే అని చెప్పిండు. ఈయన ఇష్టపడలేదు, అందుకని ఆయన పక్కన పెట్టేసిండు. అందుకని కేసీఆర్ అట్లనే ఉంటాడు. మనమేం చేయాలో ఆలోచించాలి. ఆయన ఏం చేయాలో నాకు తెలుసు, ఏం దాంతో నిరుత్సాహపడలేదు, ఇంకా ముందుకు పోయిండు, రాసిండు, పాడిండు, ప్రజలతోటే ఉన్నాడు చివరిదాకా, చచ్చిపోయేదాకా ప్రజలతోటే ఉన్నాడు. ఆయనకు సమస్య ఏంటంటే ఆర్థిక సమస్యలు, బాగా భయంకరంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. కొడుకు చచ్చిపోయిండు, చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయిండు, మొత్తం జీవితం అంతా విషాదమే ఆయనకు. సో ఆ విషాదము, తర్వాత ఆర్థిక సమస్యలు, దాని ద్వారా కుంగిపోయిండు. తర్వాత ఆయన కొన్ని నమ్మకాలు ఉండే, మూఢనమ్మకాల గురించి ఉండే, ఏం కాదు నాకేం కాదు, నేను 100 ఏళ్ళు బతుకుతానని నమ్మకం ఉండే ఆయనకు. అందుకని మందులు తినడం మానేసిండు అని అంటున్నారు. తినడా లేదా మనకు తెలియదు, కానీ ఏదేమైనా సరే ఆయనకు ఏ రకమైన దురలవాటు లేదు, వ్యసనాలు లేవు, డిసిప్లిన్ ఉంది, పొద్దున్నే ఎక్సర్సైజ్ కూడా ఉంది, వాకింగ్ ఉంది. కానీ ఆర్థిక సమస్యలను కుంగదీసినాయి. ఈ ప్రభుత్వం ఆర్థిక సమస్యలు పారదోలేటట్టు చూస్తుంది, కనిపిస్తుంది. అది సమాజం ఇటువంటి వాళ్ళు సమాజం ఆదుకోవాలి. సమాజం కోసం వాళ్ళు పనిచేస్తే వాళ్ళ కోసం సమాజం పనిచేయాలి. అంతేగాని వాళ్ళు ప్రభుత్వం చూసుకుంటుంటే ప్రభుత్వం చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు, ఇవాళ చెప్పొచ్చు, రేపు చెప్పకపోవచ్చు, ఇవాళ చెప్పొచ్చు, రేపు అమలు చేయకపోవచ్చు. రాత్ గయి బాత్ గయి. కేసీఆర్ అంతే కదా, రాత్రి చెప్పిండు, బాత్ చెప్పిండు. అందుకని ఆ పోరు ఆయనకు ఎందుకు కేసీఆర్ ఏం చెప్పిండు, దళితులే ముఖ్యమంత్రి అన్నాడు, చేసిండా మరి? చేయలే కదా. మరి అందెశ్రీని చేయొచ్చు కదా ముఖ్యమంత్రి, ఎందుకు చేయలే? దళితులే తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి దళితుడే, ఆడిన మాట తప్పేది లేదు, తప్పితే మెడకాయ మీద తలకాయ ఉండదని అన్నాడు కదా, మరి ఎందుకు చేయలే ఆయన? గద్దర్ ఎందుకు చేయలే? నేనేం చెప్పుకోవాలి కదా, వాళ్ళు అట్లనే ఉంటుంది. అందుకని కేసీఆర్ చేయడు, మనమే చేయాలి. పౌర సమాజమే వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ కీర్తి శాశ్వతంగా ఉండేటట్టు వాళ్ళ ఆటలు పాటలు ప్రజలకు తీసుకుని పోయి ప్రచారం చేయాలి.
అంటే పౌర సమాజం అంతా ఒక్కసారి ఉలిక్కిపడ్డ ఘటన అయితే జరిగింది. సో దాని గురించి ఏం చెప్తారు సార్? అంటే హిడ్మా ఎన్కౌంటర్ దానిపైన ఏం చెప్తారు?
అది రాజకీయం, అది యుద్ధం. అది పౌర సమాజం ఉలిక్కిపడ్డదంటే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఏ పోరాటం చేసినా మొట్టమొదటి రాజకీయ పోరాటం, ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం ఆధారంగా ఉద్యమాలు ఉండాలి. ప్రజల మధ్య సంఘీభావం ఆధారంగా పోరాటాలు ఉండాలి. సంఘీభావం సృష్టించాలి కదా. సృష్టించి ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆదివాసులను చంపుతున్నారు. చంపుతుంటే మనం పోయి పోరాటం చేయాలి. పోరాటం చేయాలంటే పౌర సమాజం ఉంటే కదలాలి కదా. మరి కదలలేదు కదా. పౌర సమాజం కదలినప్పుడు ఏదైనా విజయవంతం కాదు. పౌర సమాజమే ముందుకు పోవాలి. అందుకని ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ ఎత్తుగడలు మార్చుకోవాలి, వ్యూహం మార్చుకోవాలంటే నేను వ్యూహం అంటే వాళ్ళ అంతిమ లక్ష్యం శ్రమజీవుల రాజ్యం తేవాలంటున్నారు, తేవాలి అది. కానీ ఎత్తుగడలు అంటే దాన్ని చేరే మార్గాలు మార్చుకోవాలి. మార్చుకోవాలంటే సిపిఐ, సిపిఎం శ్రామిక వర్గ నియంతృత్వం కోసం పనిచేసేవాళ్ళు, శ్రామిక వర్గ పాలన కోసం పనిచేసేవాళ్ళు, వాళ్ళందరినీ ఏకం చేయాలి. నేపాల్ చేసిన కదా 10 పార్టీలు, 10 కమ్యూనిస్ట్ పార్టీలు ఏకమైనాయి కదా. ఇక్కడ కూడా అన్ని పార్టీలు ఏకం కావాలి. CPI, CPM, New Democracy, CPI ML, రకరకాల పార్టీలు ఉన్నాయి కదా. అట్లా అవన్నీ ఏకం కావాలి. ఏకం చేయడానికి వాళ్ళు పూనుకోవాలి, మావోయిస్టులు పూనుకోవాలి, అందరూ పూనుకోవాలి. ముఖ్యంగా సిపిఐ పూనుకోవాలి. సిపిఐ పూనుకుంటే అవుతుంది ఇది. వాళ్ళందరూ పార్లమెంట్ మార్గంలోకి రావాలి, ఎన్నికల మార్గంలోకి రావాలి, ప్రజల మధ్యకు రావాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఓటునే ఆయుధంగా మలుచుకోవాలి. మలుచుకుంటే బుల్లెట్ కాదు, బ్యాలెటే మార్చుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఆ మార్పు శాశ్వతంగా ఉంటుంది.
అంటే కేంద్ర ప్రభుత్వం ఒక డేట్ అనే టార్గెట్ పెట్టుకుని ఈ విధంగా చేసినా ఎంతవరకు సమర్థిస్తారు?
కేంద్ర ప్రభుత్వం చేసే సమంజసం ఏముంటుంది? ఇంకా అన్యాయాలు చేస్తున్నారు. ఆదివాసులందరూ ఏం చేస్తున్నారు మనం చూస్తున్నాం కదా. రేపు డీలిమిటేషన్ కమిషన్ పెట్టిర్రు. డీలిమిటేషన్ కమిషన్ ఏమవుతుంది? ఓటే ఉండదు. సౌత్ ఇండియన్స్కి ఎప్పుడు ఇక్కడ 30 సీట్లు పడతాయి, అక్కడ 152 సీట్లు పడతాయి. మరి వాళ్ళదే జరుగుతుంది. తర్వాత ఫైనాన్స్ కమిషన్ ఎన్కే సింగ్ పెట్టిండ్రు, 15th finance commission. డబ్బులన్నీ నార్త్కే పోతాయి, సౌత్ డబ్బులన్నీ నార్త్కే పోతాయి. వాళ్ళు ఇక్కడ అనేకం చేసుకుంటూ పోతున్నారు. సో ఇంతకంటే పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్నాయి, చిన్న ఇష్యూస్ కాదు. అసలు పోడు ఏ ప్రభుత్వమైనా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, పోడు పేర్ల మీద రైతులంతా ఆదివాసులను తరిమేస్తున్నారు కదా. అందుకని ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు అట్లే ఉన్నాయి. ఒక వ్యక్తుల గురించి వాటి చుట్టూ తిరగకుండా మనము సమస్యల చుట్టూ తిరగాలి, సమస్యలకు పరిష్కారం చుట్టూ తిరగాలి.